సమాలోచనకు స్వాగతం. భార్యాభర్తల రిలేషన్షిప్లో ముఖ్యంగా ఉండవలసింది ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవడం, ఒకళ్ళ యందు ఒకళ్ళకి ప్రేమ ఉండడం, ఒక ఎమోషనల్ బాండింగ్ ఉండడం. ఈ మూడు లేవనుకోండి, ఏం చేసేస్తామంటే ఎదుటి వారిని మనం రేట్ చేసేస్తాం. మన ఇష్టాలు, మన అభిరుచులు, మనకేం కావాలో, మన హ్యాపీనెస్ ఏంటో ఎంతసేపు నా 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 అనుకుంటూ మనము జీవిస్తాం. దానివల్ల ఏమవుతుందంటే భార్యకి ముఖ్యంగా తన అస్తిత్వం కోల్పోయిన ఫీలింగ్ వస్తుంది. పుట్టింట్లో ఏమో ప్రిన్సెస్లా పెరుగుతుంది, ఇక్కడికి వస్తేనేమో తన ఇష్టాల అయిష్టాలతో సంబంధం లేకుండా భర్తకు అనుగుణంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అలా ఉండటం అంటే సఫకేషన్. అందుకనే పెళ్ళైన తర్వాత మగపిల్లవాడు కానీ ఆడపిల్ల కానీ ఇద్దరూ కూడా ఎదుటి వాళ్ళ ఇష్టాలేంటి, వాళ్ళ అభిప్రాయాలేంటి అవన్నీ కనుక్కుని దానికి అనుగుణంగా ఉండాలి. ఏ రిలేషన్షిప్లో అయినా సరే మన అస్తిత్వానికి విలువ లేకుండా ఎదుటి వ్యక్తి మనని ఓవర్ రైట్ చేసేస్తున్నారనుకోండి, అది భార్య కావచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో భార్యలు కూడా కొడుతున్నారు, భార్యలు కూడా విసిగిస్తున్నారు, భార్యలు కూడా హెరాస్ చేస్తున్నారు. ఏ విధంగా అయితే ఆడవాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో మగవాళ్ళు కూడా చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఎక్సెప్షన్ ఏం లేదు. ఎవరైనా సరే, ఆడపిల్లైనా మగపిల్లవాడైనా వాళ్ళ ఇష్టాలను రుద్దేయటం, వాళ్ళ నుండి కమర్షియల్గా వాళ్ళ జీతాలు, వాళ్ళ నుంచి డబ్బులు, ఆస్తులు ఆశించటం, దాని గురించి హింస పెట్టడం ఇలాంటివి చేస్తే అది తప్పే. ఏ రిలేషన్షిప్లో అయినా మనకి మన అస్తిత్వానికి గనక ఎలాంటి అవరోధం కలిగినా, దానికి విలువ ఇవ్వకుండా, మన అస్తిత్వానికి ఎలాంటి విలువ ఇవ్వకుండా, మనల్ని లెక్క చేయకుండా, వాల్యూ చేయకుండా ఉన్నారో ఆ రిలేషన్షిప్లో దయచేసి మనం ఉండక్కర్లా. ఎప్పుడు కూడా రిలేషన్షిప్ అనేది మ్యూచువల్గా ఉండాలి. భర్తని భార్య గౌరవించుకోవాలి, భార్యని భర్త గౌరవించుకోవాలి. కొన్ని మీకు నచ్చని ఉండొచ్చు, అలాగే వాళ్ళకి నచ్చనివి కూడా ఉంటాయిగా. మరి మీ ఇష్టాన్ని గౌరవించి ఒప్పుకుంటున్నారుగా, మీరు ఒప్పుకోవాలి. సహనం ఉండాలి, ముఖ్యంగా సహనం ఉండాలి. ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టాల్ని మనం గౌరవిస్తాం. ఇక అటు కుటుంబ సభ్యులు ఇటు కుటుంబ సభ్యులు ఏదో అన్నారు ఇంకేదో అన్నారని వాళ్ళ వంక పెట్టుకొని మీరు కొట్టుకోకండి. అది ఎప్పుడూ ఉండేదే. మనం ఎంత కాదనుకున్నా మన ఈ రిలేషన్షిప్స్లో ముఖ్యంగా అవరోధం కలిగించే వాళ్ళు ఎవరన్నా ఉంటే మన కుటుంబ సభ్యులే. అత్తలు, ఆడపడుచులు, లేదా ఇటు అత్తగారు మామగారు, ఎటు వాళ్ళైనా కావచ్చు. వాళ్ళు ఓవర్ రైడ్ చేసి మన రిలేషన్షిప్ని పాడు చేస్తున్నారనుకుంటే భార్య భర్త ఇద్దరు కూర్చుని మాట్లాడుకొని ప్రయారిటీ మన ఇద్దరమే అనుకొని వాళ్ళకి సెకండ్ గ్రేడ్ పొజిషన్ ఇచ్చేసేయండి. వాళ్ళ అభిప్రాయాలకు ఓవర్గా ఇంపార్టెన్స్ ఇవ్వకండి. ఎందుకంటే అలా అందరినీ మెప్పించేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఉన్న అందరినీ మనం మెప్పించలేం కదా. అందుకని మన ప్రయారిటీ ఏంటి? భార్యకి భర్త, భర్తకి భార్య, వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు.
వాళ్ళు అలా ప్రయారిటైజ్ చేసుకోకపోతే కుటుంబం ఏర్పడదు. ఇప్పుడున్నవన్నీ న్యూక్లియర్ కుటుంబాలే. ఒకవేళ జాయింట్లో వాళ్ళు హెరాస్మెంట్ ఫీల్ అయితే బయటకు వచ్చేయాలి. వచ్చేసి వాళ్ళ కుటుంబాన్ని ఏర్పరిచి వాళ్ళ పిల్లలకి మంచి పర్సనాలిటీ డెవలప్మెంట్ అయ్యేట్టు పెంచుకోవాలి. ఇంట్లో ఎప్పుడు గొడవలు, అరుపులు, ఏవేవో డిస్టర్బెన్సెస్, ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయనుకోండి, ఆ ఇంపాక్ట్ అంతా చిన్నపిల్లల మీద పడిపోయి ఒక జనరేషన్ జనరేషన్ పాడైపోతుంది. ఆ జనరేషన్ని పాడు చేసే హక్కు మనకు లేదు కదా. కాబట్టి మనము పెళ్ళంటూ చేసుకున్నాము అంటే ఆ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి. ఆ కుటుంబంలో మనము కనబోయే పిల్లల్ని మనం చాలా హెల్తీగా పెంచాలి. అలా పెంచాలంటే ఎక్కడ ప్రశాంతత ఉంటుందో అక్కడ ఉండాలి. జాయింట్లో ఉందనుకోండి ఉండండి, జాయింట్లో లేదనుకోండి వచ్చేయండి. మీ పిల్లలు, మీ ఫ్యామిలీ, మీ భార్య, మీ భర్త, ఈ విషయం మీరు మర్చిపోవద్దు. ఆ తర్వాతనే తల్లిదండ్రులు వస్తారు, అన్నదమ్ములు అక్క చెల్లెలు వస్తారు. వాళ్ళందరూ హ్యాపీగానే ఉంటారు. మధ్యలో మీరే ఏమంటామంటే చాలా నష్టపోతారు. అందుకని దయచేసి నష్టపోకండి. మీరు మీ భార్యని గౌరవించుకోండి, భర్తని గౌరవించుకోండి, పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోండి. అలాగే నీ డబ్బులు నేను ఇంత పెట్టాను, నా డబ్బులు నువ్వు ఇంత పెట్టావు, ఇలా డబ్బులు లెక్కలేసుకోకండి. కుటుంబం అన్నాక ఇద్దరు కామన్గా ఇద్దరు చక్కగా ఫ్యామిలీకి పెట్టుకోండి. ఇద్దరు కలిపి దాన్ని సేవ్ చేసుకోండి. పిల్లల కోసం కొంత, మీకోసం కొంత. హ్యాపీగా ఉండండి. మీ హ్యాపీనెస్సే జీవితానికి చాలా అవసరం. ఎప్పుడు ఎందుకండి ఈ చిన్న జీవితంలో మనకు కావాల్సిన సంతోషం. మనం పెళ్లి చేసుకున్నాం కాబట్టి ఆ భార్యని కానీ భర్తని కానీ చూసుకోవడం, పిల్లల్ని పెంచుకోవడం మన బాధ్యత. ఎప్పుడైతే మీకు ఇంట్రెస్ట్ లేదనుకుందాం, ఇండిపెండెంట్గా ఉండాలి, అసలు హ్యాపీగా ఉంటాము, ఈ ఫ్యామిలీ జంజాటాలు వద్దు, పెళ్ళే చేసుకోకండి. పెళ్ళి చేసుకున్న తర్వాత నా ప్రైవసీ, నా ఫ్రెండ్స్, నేను ఎంజాయ్ చేయాలి, అవన్నీ పోయినాయి పెళ్లి వల్ల అని భార్య మీద భర్త, భర్త మీద భార్య మాత్రం దయచేసి విరుచుకు పడకండి. పెళ్ళి అంటేనే ఒక బాధ్యత, అది గుర్తుపెట్టుకోండి. మీ అమ్మా నాన్న అలాగే ఊరేగేశారా మిమ్మల్ని వదిలేసి? కాదు కదా, మిమ్మల్ని పెంచి ఒక గారిని పెట్టారు, మీరు కూడా అదే చేయాలి. అందుకు ఇష్టపడితే పెళ్లి చేసుకోవాలి. ఇలాంటి అవగాహన ఉంటే ఖచ్చితంగా ఎవ్వరూ కూడా ఈ బ్రేక్ చేసుకోరు పెళ్ళిళ్ళు. అందుకని పెళ్ళి బ్రేక్ చేసుకోవడం చాలా ఈజీ, నిలుపుకోవడమే కష్టం. అందుకనే ఇలాంటి అవగాహనతోనే పెళ్లి చేసుకోండి. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అపురూపంగా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు కాదనం, వాళ్ళ సంతోషంలో మీ సంతోషంలో. కానీ పెళ్ళి అయినాక వాళ్ళ స్పౌసెస్ని, వాళ్ళ పార్ట్నర్స్ని వాళ్ళు ప్రేమిస్తుంటే మీరు అసూయపడద్దు, పొసెసివ్గా ఫీల్ అవ్వద్దు. వాళ్ళ కుటుంబం వాళ్ళకి ఏర్పడాలి కదా. అది కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు. కూతురు మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తోందనో, కొడుకు మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడనో ఫీల్ అయ్యి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళని హ్యాపీగా ఉండనివ్వండి, వాళ్ళ కుటుంబం పెరగనివ్వండి, దానికి దోహదం చేయండి. ఇలాంటివి చేయకపోవడం వల్లే పెళ్ళిళ్ళు ఫెయిల్ అయిపోయి పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. మీకే హక్కు ఉంది మీ పిల్లల జీవితం నాశనం చేయడానికి? కంటే కన్నారు, కన్నారు కాబట్టే పెంచారు. వాళ్ళ జీవితం మీద మీకు పూర్తి హక్కు దయచేసి లేదని తెలుసుకోండి. మీరేమనుకుంటారంటే కన్నాం కాబట్టి మాకు హక్కు ఉందని. ఏం లేదండి, వాళ్ళకి ఇప్పుడు పక్షులు ఎలాగైతే పెరిగాక వెళ్ళిపోతున్నాయి, పిల్లలు కూడా అంతే. వాళ్ళు ఎక్కడో ఉద్యోగరీత్యా ఉంటారు, అప్పుడప్పుడు వస్తారు, పెడతారు. మీరు అది అవగాహన చేసుకోండి. చేసుకొని చాలా హ్యాపీగా ఉండటానికి ప్రయత్నించండి. అందుకని ఇక్కడ నేను అస్తిత్వం గురించి ఎందుకు మొదట మాట్లాడానంటే, చాలా కుటుంబాల్లో ఇది అవగాహన లేకుండా చాలామంది ఆడపిల్లలు అలాగే చేస్తున్నారు, భర్తను లెక్క చేయకుండా తీసి పారేసి మా అమ్మ మా నాన్న అంటూ, అలాగే అబ్బాయిలు కూడా మా అమ్మ మా నాన్న మా చెల్లి వీళ్ళందరూ మా ప్రిఫరెన్స్, నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వేంటి అంటున్నారు. ఇలా అనే వాళ్ళ వల్లే పెళ్ళిళ్ళు బ్రేక్ అవుతున్నాయి. ఇలా ఇద్దరూ అనకూడదు. అలా అనదలుచుకున్న నాడు పెళ్లి చేసుకోకండి. ఎందుకంటే పెళ్లి చేసుకొని వచ్చేవాళ్ళు మీ అమ్మ నాన్న కోసం చేసుకోరు, మీతో కలిసి హ్యాపీగా ఉంటాను చేసుకుంటారు. ఈ విషయం అవగాహన ఉంటే పెళ్ళిళ్ళు విఫలం అవ్వవు. Bye for now.